Medchal జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కౌకూరు ఓం శ్రీ హైట్స్ అపార్ట్మెంట్ వద్ద సంపులో పడి నవీన్ 21 సంవత్సరాలు మృతి చెందిన సంఘటన. స్థానికుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని నవీన్ జవహర్ నగర్ శాంతినగర్ కు చెందిన వాసిగా గుర్తింపు. నవీన్ శరీరంపై గాయాలు ఉండడంతో హత్యనా లేక ప్రమాదవశాత్తు జరిగిందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
చిన్నది కదా. वीडियो निकाल लो ना एक अच्छा सा।
गया राउंड पर से दूसरे बंदे को ले आया और तुरंत गेट पे इन्फॉर्मेशन दिया तब तक।
ఫిల్టర్ చేస్తాం. ఫిల్టర్ చేసి
అంటే వాటర్ మనం పైన ట్యాంక్ ఉన్నప్పుడు నీళ్ళు వస్తాయి.
అవి పైన ట్యాంక్ గ్రాండ్ ఫోర్స్ మోటార్స్ ఉంటాయి, అవి వెళ్ళిపోతాయి, ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. అవి మనకు అవి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి వాటర్.
అంటే ఆటోమేటిక్ ఉంటుంది. అంటే కాకపోతే ఏంటంటే ఇళ్ళ వాటర్ ఉన్నాయా లేవా అనేది మీరు చెక్ చేసుకుంటూ ఉండాలా.
మేము చెక్ చేస్తాం. అది
ప్లస్ సాల్ట్ కలిపిపోవడం అదే ప్రాసెస్ అది కంటిన్యూ నడుస్తుంటుంది.
సాల్ట్ కలిపి అది ప్రాసెస్ అది నడుస్తుంది.
అది
వాటర్ ఏంటంటే మన వాటర్ పీపీఎం అనేది ఒకటి ఉంటుంది, హార్డ్నెస్ ఉంటుంది. అది 100 కన్నా ఎక్కువ దాటదు. అది 100 దాటగానే మేము మిషన్స్ ఆపేసి మళ్ళీ సాల్ట్ వేసి మళ్ళీ మిక్సింగ్ చేసి మళ్ళీ అది కడిగినాక మళ్ళీ ఫిల్టర్ చేస్తాం.
నువ్వు కింద దిగుతుండాలా, చూస్తుండాలా, ఉప్పు వేస్తుండాలా, ఈ water level check చేస్తుండాలా.
water level check చేస్తాం. ఆ వాటర్ లెవెల్ కూడా ఆ చిన్న దాంట్లోకనే చెక్ చేస్తాం.
ఇది నీ పని. చిన్నదా పెద్దదా కాదు, నీ పని ఇది.
ఆ వాటర్ లెవెల్ చెక్ చేయాలి.
ఆ తర్వాత ఇదంతా చేయనీకి నువ్వు ఒక్కనే ఉంటావు.
ఒక్కరిని ఈవెన్ కూడా నైట్ కూడా ఒక్కరు
ఈవెన్ నైట్ కూడా నువ్వు ఒక్కనే ఉంటావు. ఇక నీకు ఎవ్వడు ఉండడు ఇక్కడ.
ఎవరు సపోర్ట్ కూడా చేయరు.
మీ సూపర్వైజర్స్ అవైలబుల్ ఉందా?
సూపర్వైజర్ 1 వీక్ ఒకసారి, 3 డేస్కి ఒకసారి వచ్చి వాచ్ చేసి వెళ్ళిపోతారు.
వాడు వన్ వీక్ ఒక్కసారి వచ్చి.
మరి బాడీ
వాళ్ళు తీసేటప్పుడు ఖాళీ చేస్తున్నారు కదా.
తీయద్దని నీళ్ళు ఖాళీ చేయాలి.
సార్ వాళ్ళు వస్తున్నారు కదా. బాడీ ఫ్లోట్ అవుతుందా, డౌన్లో ఉందా?
లోపల.
లోపల.